ఊరూరా జన విజ్ఞానం ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదిక నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఘంటసాల విగ్రహ సాధన కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో Mangalagiri I B N Bhavan press club నందు మీడియా సమావేశం జరిగింది. కమిటీ ప్రతినిధులు నవ్యాంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మూడు విజ్ఞప్తుల వివరాలతో కూడిన వినతి పత్రాన్ని వెల్లడించారు. నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఘంటసాల విగ్రహ సాధన కమిటీ అధ్యక్ష కార్యదర్శి వెంకటేశ్వర్ రెడ్డి, చింతకాయల చిట్టిబాబు మాట్లాడుతూ రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు అయినా రాష్ట్ర రాజధాని నిర్మాణం జరగలేదు. కానీ ప్రస్తుతం నూతనంగా కేంద్రంలో రాష్ట్రంలో ఏర్పడిన ప్రభుత్వాలు నవ్యాంధ్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి పదిహేను వేల కోట్లు నిధులు కేటాయించడం, పోలవరం ప్రాజెక్ట్, పరిశ్రమలు, ఇండస్ట్రియల్ కారిడార్, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన, అసెంబ్లీలో చర్చల్లో అభివృద్ధికి అడుగులు పడటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో ఇరవై ఐదు అడుగుల ఘంటసాల విగ్రహాన్ని, కళాక్షేత్రాన్ని ఏర్పాటు చేయాలని, నటరత్న ఎన్టీఆర్ పద్మశ్రీ ఘంటసాలకు భారతరత్న ప్రకటించాలని, హైదరాబాద్లో ట్యాంక్ బండ్ నిర్మించిన విధంగా కృష్ణానదికి ఇరువైపులా తెలుగుజాతి మహోన్నత వ్యక్తులు, స్వాతంత్ర సమరయోధులు, కవులు, రచయితలు, కళాకారులు, నటుల విగ్రహాలు ఏర్పాటు చేసి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని ఈ మూడు విజ్ఞప్తులను రాష్ట్ర ప్రభుత్వానికి కోటా వెంకటేశ్వర్ రెడ్డి, చింతకాయల చిట్టిబాబు విజ్ఞప్తి చేశారు. ఈ మీడియా సమావేశంలో నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఘంటసాల విగ్రహ సాధన కమిటీ కార్యదర్శి చింతకాయల చిట్టిబాబు, గాయకురాలు కంచర్ల రాజ్యం తదితరులు పాల్గొన్నారు.
Mangalagiri print and electronic electronic media press మిత్రులకు నమస్కారాలతోటి, అలాగనే ప్రజలందరికీ అభినందనలతోటి mangalagiri ప్రెస్ క్లబ్లో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. నా పేరు కోట వెంకటేశ్వర రెడ్డి, ఊరూరా జన విజ్ఞానం రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగనే ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదిక జాతీయ అధ్యక్షుడిని. సార్ గారి పేరు శ్రీ చింతకాయల చిట్టిబాబు గారు. వారు ఈ సంస్థకు నేను అధ్యక్షుడైతే ఆయన కార్యదర్శి. వారు విజయవాడ, మాది బాపట్ల. అలాగనే లోకల్గా ఒక గాయనిమణి మా సంస్థకు సంబంధించి రాజ్యం గారు కూడా ఉన్నారు. ఇంకా అందరికీ నమస్కారంతో ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అత్యంత కీలకమైనటువంటి సంవత్సరంగా మనం భావించవచ్చు. గత రెండు నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికలు, ఎన్నికల్లో ప్రజల అద్భుతమైనటువంటి తీర్పులు, ఆ తీర్పుల తర్వాత వచ్చినటువంటి మార్పులు, కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు, ఇప్పుడు కేంద్రంలో బడ్జెట్ సమావేశాలు జరుగుతూ మన రాష్ట్రంలో కూడా రాష్ట్ర కేంద్రమైనటువంటి రాజధాని అయినటువంటి అమరావతిలో అసెంబ్లీ సమావేశాలు, మొట్టమొదటి సమావేశాలు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మేము ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం అనేటువంటిది చాలా మంచి విషయంగా భావిస్తున్నాం. మూడు అంశాలు ఉన్నాయి. నవ్యాంధ్ర రాష్ట్ర చైతన్య కళాయాత్ర మరియు ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ mangalagiri ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రెస్ మీట్లో ప్రధాన అంశాలు మూడు ఉన్నాయి. రాష్ట్రం విడిపోయిన తర్వాత, రాష్ట్రం విడిపోకముందు మొత్తం మా మేము బాపట్లకు చెందినటువంటి వారు. బాపట్లలో పంతొమ్మిది వందల పదమూడులో ప్రథమాంధ్ర మహాసభ జరిగింది. ప్రథమ ఆంధ్ర మహాసభ ఆనాటి మహామహానాయకులందరూ కూడా పాల్గొన్నారు. ఆ పంతొమ్మిది వందల పదమూడు తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నాటికి అంటే నూట పదకొండు సంవత్సరాలు, నూట పన్నెండు సంవత్సరాలు అయింది. ఈ శతాబ్ది కాలంలో ఆనాడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం అంటాం, మద్రాస్ ప్రెసిడెన్సీ, బ్రిటిష్ వాళ్ళ కాలంలో రాజధాని చెన్నపట్నం లేక మద్రాసుగా ఉండేది. ఆ తర్వాత అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది రోజుల ఆత్మార్పణ అనంతరం పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది కర్నూలు రాజధానిగా. మరలా ఒక మూడు సంవత్సరాల తర్వాత ఆనాటి కమ్యూనిస్టులు ప్రధానంగా పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వారు, ఇటువంటి వారంతా కూడా విశాలాంధ్ర, విశాలాంధ్రలో ప్రజారాజ్యం, ఇవన్నీ కూడా ఆనాటి నినాదాలు. ఆ విధంగా రెండో వైపున ఉన్నటువంటి నైజాం పరిపాలనలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో నైజాం పరిపాలన, నైజాం రాష్ట్రం ఉండేది. దాన్ని తెలంగాణ రాష్ట్రం అంటున్నాం ఇప్పుడు మనం. కాబట్టి ఆ ప్రాంతాన్ని ఈ ఈ ప్రాంతాన్ని సర్కారు ప్రాంతాన్ని కలిపి ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశే, కాకపోతే ఆ రో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఆ విధంగా మొదటి రాజధాని, ఆధునికమైనటువంటి మొదటి రాజధాని చెన్నపట్నం అయితే, మద్రాసు అయితే, రెండవది కర్నూలు అయితే, పంతొమ్మిది వందల యాభై ఆరుకు వచ్చేటప్పటికి రాష్ట్ర రాజధాని హైదరాబాదుగా ఉంది. యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళా ప్రత్యేక తెలంగాణ, ప్రత్యేక ఈ సమైక్యాంధ్ర ఉద్యమాల అనంతరం రెండు వేల పద్నాలుగులో ఒక ఒక అశాస్త్రీయంగా రాష్ట్రాన్ని రెండుగా విభజించడం అనేటువంటి జరిగింది. ఆ విధంగా ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడింది. సరే, రెండు తెలుగు రాష్ట్రాలు సోదర సోదర రాష్ట్రాలుగా ఇప్పుడు విరాజిల్లుతున్నాయి. ఇక్కడ చంద్రబాబు గారి పరిపాలన ప్రస్తుతం, అక్కడేమో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా పరిపాలన. ఈ రెండు కూడా అభివృద్ధి చెందాల్సిందే. అందుకనే తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అని చెప్పి అనేటువంటి దాంతో కూడా మేము కార్యక్రమాలు చేశాం. సో ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట పదకొండు సంవత్సరాల ఆధునిక భారత చరిత్రలో ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసేటప్పటికీ నూతనంగా నవ్యాంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అదే పేరు కానీ నవ్యాంధ్రప్రదేశ్, ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా భాసిల్లాలని చెప్పానంటే జరగాల్సినటువంటి ప్రక్రియలు చాలా ఉన్నాయి. అందులో ఒకటి రెండు వేల పద్నాలుగులోనే పేరెన్నికన్న పేరున్నా ఆ తర్వాత మధ్యలో ఒక ఐదు సంవత్సరాలు ప్రతిష్టంభనకు గురైంది రాష్ట్ర రాజధాని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. కనుక అమరావతి రాజధాని నూతన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వేగంగా అడుగులు ముందుకు పడుతూ రాష్ట్ర రాజధాని నిర్మాణం నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. మొత్తం అయిపోయిందని చెప్పి చెప్పలేం. ఇప్పటికే గతంలో కట్టినటువంటి అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు ఇటువంటివి ఉన్నప్పటికీ వాటి ఫంక్షనింగ్ జరుగుతూ ఉన్నప్పటికీ కూడాను మధ్యలో ఈ మూడు రాష్ట్ర మూడు రాజధానుల విధానం అనేటువంటిది ఒకటి వచ్చి కొంత అభ్యంతర కొంత నష్టం కలిగించింది. కంక్లూడ్ చేస్తున్నాను. ఆ తర్వాత నూతన రాష్ట్ర రాజధాని ఏర్పడుతున్నటువంటి క్రమంలో దీన్ని అంతర్జాతీయ స్థాయిలో అద్భుతమైనటువంటి రాజధానిగా తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చక్కటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా జరగాల్సింది చాలా ఉంది. ఇటువైపున కేంద్ర ప్రభుత్వం నిన్ననే కేంద్ర పార్లమెంట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధాని కేటాయిస్తామని చెప్పని, ఇంకా పోలవరం పూర్తి చేస్తామని, పరిశ్రమలని, అలానే కోస్టల్ కారిడార్ అని, ఇలాంటివి అనేటువంటివి ప్రామిసెస్ అనేటువంటి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రాబోయేటువంటి కొన్ని సంవత్సరాల్లో సాకారం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో మేము జన విజ్ఞాన వేదిక సాంస్కృతిక విభాగం, దాన్ని మేము ఊరూరా జన విజ్ఞానం అన్నాం. ఇక్కడ కూడా జన విజ్ఞాన వేదిక మిత్రులు ఉన్నారు కాబట్టి జన విజ్ఞాన వేదిక తర వైపు నుంచి, అలాగనే ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదిక, ఇట్లా ఇతర ఎక్కడ ఎవరుంటే అక్కడ సోదర సంఘాలను కలుపుకొని నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఉద్యమ సా అమరావతి విగ్రహ సాధన కమిటీ అని చెప్పని, అంటే ఈ సంస్థల పేర్లు కాకుండా ఆ సాధన కమిటీ పేరుతోటి ఇప్పుడు మనం చేస్తూ ఉన్న పరిస్థితి ఏంటంటే, రాష్ట్రానికి మూడు విజ్ఞప్తులు చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ మూడు విజ్ఞప్తులు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వంలో ఈ నూతనమైనటువంటి ఈ మార్పుల్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. చాలా రకాలైనటువంటి కొత్త కొత్త ఆలోచనలు ప్రభుత్వం చేస్తుంది, అవన్నీ సాకారం కావాలి, అద్భుతం కావాలని చెప్పని కోరుకుంటున్నాం. ఈ మూడు విజ్ఞప్తులు ఏంటంటే, ఒకటి, పద్మశ్రీ ఘంటసాల గారికి ఒక ఇరవై ఐదు అడుగుల కనీసం ఎత్తున ఇరవై ఐదు అడుగుల ఎత్తున ఒక భారీ విగ్రహాన్ని మరియు దానికి తగినటువంటి విధంగానే ఒక ఆడిటోరియం కళాక్షేత్రాన్ని ఏర్పాటు చేసి నిత్యం అక్కడ ఈ సాహిత్య కార్యక్రమాలు, సంగీత సంగీతము, సాహిత్యము, సామాజిక చైతన్య కార్యక్రమాలు జరిగేటువంటి దానికోసం అవకాశం ఉంటుంది. ఆ విధంగా అమరావతిలో పెద్ద ఆడిటోరియము మరియు ఘంటసాల గారి భారీ విగ్రహం నిర్మించాలని. అలాగనే ఎవరైతే సినిమా ఫీల్డ్లో మహానటులుగా ఉన్నారో చాలామంది ఉన్నారు, వారిలో ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఇట్లా చాలా చాలామంది ఉన్నారు. అయితే ఎన్టీ రామారావు గారు ఆయన ప్రత్యేకత అనేటువంటిది ఉంది. ఇటు తెలుగు సినీలో నటరత్న పద్మశ్రీ ఎన్టీ రామారావు గారుగానే కాకుండా తెలుగు ప్రజలకు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి సందర్భం, తెలుగుని గొప్పగా ప్రేమించి అలాగనే తెలుగు రాష్ట్రానికి ఎంతో మేలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అనేక సంస్కరణలు, అలాగనే సంక్షేమ కార్యక్రమాలు, వీటన్నిటిని ఆద్యుడిగా ప్రజల వద్దకు పరిపాలన తీసుకొచ్చినటువంటి వాడిగా, అంతకుముందు సామాన్యులకు రాజకీయం అంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితుల్లో సామాన్యుల దగ్గరకు రాజకీయం తీసుకొచ్చినటువంటి మహనీయుడిగా ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని, అలాగనే ఘంటసాల గారికి కూడా భారతరత్న ఇవ్వాలని చెప్పినటువంటిది ఎప్పటి నుంచో మేము కోరుతున్నాం. కాబట్టి ఇరువురు మహనీయులకు కేంద్ర ప్రభుత్వం బా ఇవ్వాలి కాబట్టి ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి బా భారతరత్నని తెలుగు వారందరం కూడా అడుగుతున్నాం. అలాగనే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తగిన దృక్పథం తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఇవాళ చాలా అనుకూలమైన పరిస్థితి ఉంది. మోడీ గవర్నమెంట్ అనేటువంటిది మనకు బాగా మాట వినేటువంటి పరిస్థితిలో ఉంది. వాళ్ళకున్న రెండు వందల నలభై సీట్ల కారణంగా ఖచ్చితంగా జరుగుతుంది అది. ఈ రెండవ రెండవది. మూడవది అతి ముఖ్యమైనది ఏంటంటే, తెలుగు మహనీయులు అనేక మంది ఉన్నారు. ఇందాక నేను చెప్పినటువంటి నూట పదకొండేళ్ల చరిత్రలో ఆనాటి నుంచి ఈనాటి వరకు పేరెన్నిక కలిగినటువంటి వాళ్ళు కనీసం వంద మందికి తక్కువ ఉంటారు. హైదరాబాద్ ఏదైనా సరే ట్యాంక్ బండ్ ఉందని చెప్పానంటే హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఉంది, హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ దగ్గర ట్యాంక్ బండ్ ఉందని చెప్పి అనుకుంటున్నాం. కానీ కృష్ణానది, గోదావరి నది ఇలాంటివి ఉన్నాయి. ముందు కృష్ణానది గురించి మాట్లాడుకుందాం. కృష్ణానది దగ్గర ఉన్నటువంటి ఆ రెండు వైపులా, ఇరువైపులా జగ్గయ్యపేట వైపు, ఇటు గుంటూరు వైపు ట్యాంక్ బండ్స్ నిర్మించి తెలుగు జాతి మహనీయుల యొక్క, మహనీయులు అంటే అనేక రకాలు ఉన్నారు, స్వాతంత్రోద్యమ నాయకులు ఉన్నారు, ఆంధ్రోద్యమ నాయకులు ఉన్నారు, వామపక్షాల కమ్యూనిస్టు ఉద్యమ నాయకులు ఉన్నారు, పుచ్చపల్లి సుందరయ్య గారు లాంటి వాళ్ళు ఉన్నారు. అంటే నాన్ కాంట్రవర్షియల్ వీళ్ళంతా కూడా. అలాగనే తెలుగు జాతికి సంబంధించి వాళ్ళలో గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం, మహాకవి శ్రీశ్రీ, జాషువా ఇటువంటి వారందరూ కూడా తెలుగు కవులు. ఇప్పుడు వచ్చేటప్పటికి ఈరోజు కూడా మేము విజయవాడలో కార్యక్రమం చేయబోతున్నాం. అదేంటంటే మహాకవి దాశరథికి సంబంధించినటువంటి విషయం, ఆయన శత శత జయంతి సందర్భంగా చిట్టిబాబు గారు నేను చేస్తున్నాం అన్నమాట, మేము కార్యదర్శులుగా. కనుక ఇటువంటి మహనీయులందరికీ కూడాను ట్యాంక్ బండ్స్ నిర్మించి ఒక అంతర్జాతీయ టూరిజం డెవలప్మెంట్ జరుగుతుంది. ఇవన్నీ నిర్మిస్తే వీటికి అయ్యేటువంటి ఖర్చు అయితే మహామహా కోట్లేం కావు, తగినటువంటి లిమిటెడ్ అమౌంట్స్ అవుతాయి. అయితే ఏంటంటే అది ఒక అంతర్జాతీయ స్థాయి టూరిస్ట్ డెవలప్మెంట్ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ వర్ధిల్లుతుంది. తద్వారా ఈ మూడు కనీసమైనటువంటి కోరికలు, వీటితో పాటు ఇతర కోరికలు కూడా ఉన్నాయి. మా బాపట్లలో ప్రథమాంధ్ర మహాసభ జరిగిన చోట ఒక గొప్ప స్మారక విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పని కూడా కోరుతూ ఉన్నాం. అలాగనే ఈ ఈ mangalagiriతో పాటు విజయవాడ ఇటువంటి ప్రాంతాలన్నింటా కూడా ఈ స్వాతంత్రోద్యమము, ఆంధ్రోద్యమము, వామపక్ష ఉద్యమాలు ఇవన్నీ జరిగి రాబోయేటువంటి తరాలకు, తరతరాలకు, భావితరాలకు ఉపయోగపడేటువంటి విషయాలు చాలా అయితే ఉన్నాయి. అవన్నీ ఇక్కడ క్రోడీకరించడం సాధ్యం కాదు. కాబట్టి మరి అటువంటి మంచి తెలుగు జాతి ప్రసిద్ధుల యొక్క ఆ ట్యాంక్ బండ్స్తో పాటు వివిధ ప్రాంతాల్లో తెలుగు నేలపై జరిగినటువంటి పోరాటాలకు చిహ్నాలుగా ఒక మంచి స్మారక కేంద్రాన్ని నిర్మించి భవిష్యత్తుకి భావితరాలకు అందించాలని చెప్పని కోరుకుంటూ ఈ నవ్యాంధ్ర రాష్ట్ర సాంస్కృతిక చైతన్య కళాయాత్ర మరియు ప్రచార కార్యక్రమాన్ని దాదాపుగా రెండు నెలల క్రితం ప్రారంభించాం. అసలు వాస్తవానికి ఇది ఆరు ఏడు సంవత్సరాల క్రితమే ప్రారంభించాం. అప్పుడు మొదటిసారి రాష్ట్రం విడిపోయినప్పుడు ఫస్ట్ చంద్రబాబు నాయుడు పరిపాలనలో పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై పద్నాలుగు ఆ ప్రాంతంలో, పద్నాలుగు పదిహేను ప్రాంతంలో మధ్యలో బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి ఇప్పుడు మళ్ళీ తిరిగి రెండు నెలల క్రితం ప్రారంభించి చాలామందిని కలిసాం. మేము ఇప్పటికే కలిసినటువంటి వాళ్ళు శ్రీయుతులు మండలి బుద్ధప్రసాద్ గారు, అలాగనే లావు కృష్ణదేవరాయలు, కెఎస్ లక్ష్మణరావు ఎమ్మెల్సీ గారు, అలాగనే మాకు స్థానికంగా బాపట్ల, చీరాల ఇటువంటి ప్రాంతాల్లో ఎమ్మెల్యేలను కలిసి వాళ్ళందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇతరులకు కూడా ఇవ్వడం జరిగింది. అనేక ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఒక మరొక అందరినీ పెద్దలందరినీ పిలిచి ఒక కార్యక్రమం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. దానికి మీ మీడియా మిత్రులు కూడా సహకరించి ఈ ప్రధానమైనటువంటి విజ్ఞప్తులు ఈ ముఖ్యంగా మూడు ముఖ్యంగా మూడు అంశాలు. ఒకటి, నవ్యాంధ్ర రాష్ట్ర చైతన్య కళాయాత్ర రెండు సంవత్సరాలు రెండు నెలల నుంచి ప్రారంభం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అమలు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు మేము హర్షం వ్యక్తం చేయడం. మూడోది ఏంటంటే మూడు విజ్ఞప్తుల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళటం.
నా పేరు చింతకాయల చిట్టిబాబు, విజయవాడ. ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదిక తరపున ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేయటానికి కోట వెంకటేశ్వర రెడ్డి గారు ఒక ప్లాన్ రూపొందించారు. దాని ప్రకారం మేము ఈ రాష్ట్రంలో ఘంటసాల గారి మెయిన్గా ఘంటసాల గారి పేరు మీద ఎప్పుడూ సినీ సంగీతం జరుగుతాయి, అది వేరే విషయం. ఇప్పుడు మేము ప్రధానంగా ఈరోజు చెప్పేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన క్యాపిటల్ ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో ఎన్టీ రామారావు గారి ఘంటసాల వెంకటేశ్వరరావు గారి విగ్రహం పెట్టాలని, ఎన్టీ రామారావు గారికి ఎట్లయితే ప్రపోజల్గా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉందో భారతరత్న, అట్లాగే ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి కూడా భారతరత్న ఇవ్వాలని కోరుతున్నాం. మూడోది ఏంటంటే, హైదరాబాద్లో ట్యాంక్ బండ్లో దేశ నాయకుల, రాష్ట్ర నాయకుల ముఖ్యుల విగ్రహాలు ఎలా అయితే స్థాపించి భావితరాలకి నాయకుల గురించి పెట్టారో, అదేవిధంగా కృష్ణానదిలో కూడా ఇరువైపులా ట్యాంక్ బండ్ మాదిరిగా భారతదేశ నాయకులు, రాష్ట్ర నాయకులు, పెద్దవారి విగ్రహాలు ప్రతిష్ఠించాలని ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదిక తరపున సెక్రటరీగా నేను, అధ్యక్షుడిగా కోట వెంకటేశ్వర రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
Tank bund.